Hello అండి, welcome back to our channel Six of Wands. So ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids ఇవేం కావాలన్నా కూడా నా వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ లైఫ్లో జరగబోయే అసలు నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ మనకి ఇక్కడ ఏదో కొంచెం చేంజ్ వచ్చే విధంగా నాకు ఎనర్జీస్ ఇక్కడ రిసీవ్ అవుతున్నాయి. ఓకే, చూద్దాం. First card Four of Cups, Three of Cups, Four of Pentacles. Okay, 4, 4 and 3. Okay, Four of Cups, Four of Pentacles and Three of Cups. Four of Cups మనకి ఇక్కడ మీ పర్సన్ లైఫ్ చాలా బోరింగ్గా ఉంది. అండ్ మిమ్మల్ని ఒక గాడ్స్ గిఫ్ట్లా చూసుకుంటున్నారు మీ పర్సన్. కానీ మీతో కమ్యూనికేషన్ లేదు. కమ్యూనికేషన్ వస్తుంది త్వరలోనే, నెక్స్ట్ 48 అవర్స్లో కూడా రావచ్చు, లేదా నెక్స్ట్ వీక్ రావచ్చు, ఎనీ ఫ్యూ డేస్ కూడా రావచ్చు కమ్యూనికేషన్ అనేది. అండ్ ఈ Three of Cups and Three of Pentacles and Temperance. So ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుంది అండ్ త్రీ ఆఫ్ కప్స్ ఏం చెప్తుంది మనకి ఈ సిచ్యువేషన్లో అంటే, మీ పర్సన్ తన లైఫ్ని సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తున్నారు. కానీ థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉండడం వల్ల టైం అంతా వేస్ట్ అయిపోతుంది మీ పర్సన్కి, లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది. అండ్ టెంపరెన్స్ కార్డ్ ఇది ఒక డివైన్ కనెక్షన్ అని చెప్తుంది. అండ్ ఏంజిల్స్ ప్రొటెక్షన్తో ఉన్నారు మీరిద్దరు కూడా. అండ్ మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ మీకోసం వచ్చే వరకు కూడా మీరు పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయడానికి ప్లానింగ్లో ఉన్నారు. ఎస్, ఈ పర్సన్ మీకు హై లెవెల్ కమిట్మెంట్ ఇస్తారు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్. మీతో మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్సెస్ కూడా 100% కనబడుతున్నాయి. అండ్ డే డ్రీమింగ్ అనేది కూడా చేస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, బట్ ఆప్షన్స్ అన్నిటిలో కూడా మిమ్మల్ని చూస్ చేసుకున్నారు, వాళ్ళందరినీ కూడా వదిలేశారు. And with apology and proposal and an offer.
ఈ ఆఫర్ అండ్ ప్రపోజల్తో మీ ముందుకు వస్తారు, లేదా మీతో లాంగ్ కాన్వర్సేషన్ చేస్తారు. ఒక హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ ఏదో జరగబోతుంది మీ ఇద్దరి మధ్య త్వరలో. దీనిలో ఈ పర్సన్ మీకు ఒక ఆఫర్ ఇస్తారు. బట్ ఈ ఆఫర్ ఏంటి అనేది మీకు చాలా ఇందులో కొంతమంది అది యాక్సెప్ట్ చేసేస్తారు వెంటనే, కొంతమంది టైం కావాలి అని అడుగుతారు ఎస్ చెప్పడానికి. సో అది మీ డెసిషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఆఫర్ ఏంటి అని అంటే మేబీ అది ఈ పర్సన్ చాలా మనీ ఇష్యూస్లో ఉన్నారు, completely drowned in financial issues అన్నమాట. చాలా లోన్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తారు ఇట్లా హార్ట్ టు హార్ట్ కాన్వర్జేషన్లో. ఇది ఒక రొమాంటిక్ కాన్వర్సేషన్గా స్టార్ట్ అయ్యి ఒక లాజికల్ కాన్వర్సేషన్లా మారిపోతుంది అనమాట. సో ఈ పర్సన్ మీ దగ్గరికి రొమాంటికల్లీ ఆర్ ఎమోషనల్లీ రావడం లేదు, ఇక్కడ లాజికల్ కాన్వర్సేషన్తో వస్తున్నారు. ఈ పర్సన్ అన్ని రాసి పెట్టుకున్నారు, మీతో ఏమేం మాట్లాడాలి ఈ హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్లో, మీతో ఏమేం మాట్లాడాలి అనేది పాయింట్ టు పాయింట్ నోట్ చేసి పెట్టుకున్నారు. అవన్నీ మీకు మెసేజ్ టైప్ చేస్తున్నారు, డిలీట్ చేస్తున్నారు, టైప్ చేస్తున్నారు, డిలీట్ చేస్తున్నారు. ఓకే, సో చూద్దాం అసలు ఈ పర్సన్ మీతో 10 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఎందుకు ముందుకు వస్తున్నారు. ఓకే, సో మీరు ఒక స్పిరిచువల్ పర్సన్లా కనిపిస్తున్నారు ఈ పర్సన్కి, అండ్ ఒక Empress and Queen of Cups ఎనర్జీలో కనపడుతున్నారు. But still no communication and completely shattered. ఈ పర్సన్ చాలా సాడ్నెస్తో ఉంటున్నారు. మీ spiritual energies, nurturing, caring energies miss అవుతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. బట్ ఈ పర్సన్ లైఫ్ బాగుండాలి అని అంటే మీ పర్సన్ లైఫ్లో ఉండాల్సింది మీరు. లేదు అనుకుంటే మీ పర్సన్కి అసలు లైఫ్ అనేదే లేదు అని డిసైడ్ అయిపోయారు. ఇక్కడ 100% ఎనర్జీస్ వస్తున్నాయి. సో మిమ్మల్ని తన లైఫ్లోకి చాలా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ తను పోగొట్టుకున్న దానికోసం కూడా చాలా ఏడుస్తున్నారు, నైట్ టైం క్రయింగ్. ఓకే, మీ పిక్స్ సీక్రెట్గా చూస్తున్నారు ఈ పర్సన్. అంటే మేబీ చుట్టుపక్కల వాళ్ళు తను ఎక్కడైతే ఉన్నారో ఆ చుట్టుపక్కల ఎవరో ఉన్నట్టున్నారు. చాలా సీక్రెట్గా మిమ్మల్ని చూడాలనిపిస్తుంది ఈ పర్సన్కి, అండ్ చాలా సీక్రెట్గా చూస్తున్నారు కూడా మీ పిక్స్ అన్నీ కూడా. అండ్ మీ మెసేజెస్ చదువుకుంటున్నారు అండ్ మీకు రిప్లై పెడదామని మెసేజెస్ టైప్ చేస్తున్నారు, బట్ నో యూజ్, అంత కరేజ్ అనేది లేదు. బట్ ఇప్పుడు ఆ డివైన్ టైమింగ్ ఇప్పుడు కాదు అని మళ్ళీ డిలీట్ చేసేస్తున్నారు. బట్ ఏమేమి మెసేజ్ చేయాలి అనేది రాసి పెట్టుకున్నారు ఈ పర్సన్, అది మాత్రం నిజం. ఓకే, సో అదేంటంటే అందులో ఒక ఆఫర్ ఏదో ఉంది మీకు, అందుకని అంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు ఈ పర్సన్. బట్ సైలెన్స్ అనేది ఉంది ఈ పర్సన్కి మీకు మధ్య. ఈ పర్సన్ చాలాసార్లు మీ నుండి మూవ్ ఆన్ అయిపోవాలని ట్రై చేశారు, బట్ అది కూడా అవ్వలేదు.
చాలా ఇల్యూజన్స్ అయితే ఉన్నాయి ఈ పర్సన్కి. అండ్ మిమ్మల్ని ఒక హానెస్ట్ పర్సన్గా చూస్తున్నారు. మిమ్మల్ని చాలా స్పయింగ్ అండ్ స్టాకింగ్ చేసిన తర్వాత మీరు ఒక హానెస్ట్ పర్సన్ అని డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. ఎస్, మీ పర్సన్ కూడా వెయిట్ చేస్తున్నారు చాలా పేషెన్స్తో. బట్ అరౌండ్ May 14th అలా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది రిలేషన్షిప్కి. అండ్ అది ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి the end అనమాట. అంటే ఈ పర్సన్ మీతో చాలాసార్లు ఇట్లా సైలెంట్ అయిపోతున్నారు. అండ్ మీరు సైలెన్స్కి రీజన్ ఏంటి అని అడిగితే మీరు మీ పర్సన్ చెప్పొచ్చు, మేబీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని చెప్పొచ్చు, లేదా ఇంట్లో పేరెంట్స్తో గొడవలు అని చెప్పొచ్చు, అలాంటిది ఏదో ఒక రీజన్ చెప్తారు. కానీ అది కరెక్ట్ కాదు. జస్ట్ ఏదో మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి ఏదో రీజన్ చెప్తున్నారు. బట్ ఈ పర్సన్కి ఉన్న వీక్నెస్ ఏంటంటే ఎవరైనా ఒక మాట అంటే వాళ్ళ ఇంట్లో కానీ ఎవరైనా కానీ 1 week or 10 days వరకు ఎవరితో కూడా మాట్లాడరు. అదొక వీక్ మైండెడ్ పీపుల్ చేసే పని అనమాట. అదే ఇప్పుడు మీ పర్సన్ చేస్తున్నారు. అయితే ఈ పర్సన్కి వీక్ మైండ్ ఎందుకంటే ఈ పర్సన్కి ఇంకా మైండ్ మెచ్యూర్ కాలేదు. మేబీ ఏజ్లో చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, లేదా చైల్డ్హుడ్ ట్రామా ఉండుండొచ్చు, లేదా రిలేషన్షిప్ ఫెయిల్యూర్ ట్రామాలో ఉండుండొచ్చు ఈ పర్సన్. ఓకే, సో చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. డెవిల్ కార్డ్, ఈ పర్సన్ చాలా ఆల్కహాలిక్ ఉన్నారు. అండ్ 2 of Wands, తన లైఫ్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది కూడా ప్లాన్ చేసుకున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను ఈ పర్సన్కి చాలా ప్లాన్స్ అనేవి ఉన్నాయి, ఫ్యూచర్ ప్లాన్స్. ఎస్, మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు మిమ్మల్ని ఈ person with 4 of Wands. అంటే మ్యారేజ్ అంటూ చేసుకుంటే మీలాంటి పర్సన్నే చేసుకోవాలి అని మీ ఆలోచనలే ఉన్నాయి తనకి మైండ్ అంతా కూడా. With 7 of Wands, day dreaming, night dreaming, అన్నీ డ్రీమింగ్ డ్రీమింగే, డ్రీమ్స్లోనే ఉంటున్నారు ఈ person. Okay, 9 of Swords, తను చేసుకున్న రాంగ్ చాయిస్ కూడా తనకి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. అగైన్ 10 of Wands, ఇది ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. ఈ పర్సన్ మీరే తన లైఫ్లో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, ఒక గాడ్స్ గిఫ్ట్, ఒక ఎర్త్ ఏంజల్ అన్నట్టుగా చూస్తారు. కానీ మీతో మాట్లాడడానికి చాలా ఆలోచించి మాట్లాడుతూ ఉంటారు. ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. అది లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనేది ఇస్తారు ఇక్కడ మీ పర్సన్ మీకు. ఓకే, ఈ పర్సన్ వెనక ఒక ఫ్రెండ్ అనే వాళ్ళు కూడా ఉన్నారు. That person, okay, manifestation and మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. And with lovers card reunion అనేది కనబడుతుంది ఇక్కడ. అండ్ మీరు ఇక్కడ ట్విన్ ఫ్లేమ్స్, చూడటానికి మీరు ఇద్దరు కూడా ఒకేలా ఉంటారు. చాలామంది అంటారు ఆ విషయం, తర్వాత అది మీకే తెలుస్తుంది. చూడటానికి కూడా ఒకేలా ఉంటారు, బట్ ఒకళ్ళు డార్క్ షేడ్లో ఉంటే ఒకళ్ళు లైట్ షేడ్లో ఉంటారు, స్కిన్ టోన్. సో అలా ఉంటుంది మీ ఇద్దరి మధ్య. అండ్ చూడటానికి ఇద్దరు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటారు. And with Three of Wands, step by step ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని చాలా స్లోగా ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నారు. ఎస్, మీ పైన చాలా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు ఈ పర్సన్. అంటే ఇన్వెస్టిగేషన్ అంటే ఇక్కడ రీడింగ్లో స్పైయింగ్ అండ్ స్టాకింగ్ చేస్తున్నారు. అండ్ డెత్ రీబర్త్ కార్డ్, ఇక్కడ మనకి మీ ఇద్దరి మధ్య ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనమాట. ఈ పర్సన్ మీతో కలిసే ఓల్డ్ ఏజ్లో కూడా ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ ఎవ్రీ మార్నింగ్ ఎప్పుడైతే లేస్తారో ఫస్ట్ మీ పిక్స్ చూస్తారు. ఈ పర్సన్ బిహేవియర్కి ఈ పర్సన్ మాటలకి ఎక్కడా కూడా సింక్ అవ్వదు. So Eight of Wands, long conversation, sudden communication and sudden decisions కూడా తీసుకుంటారు ఈ పర్సన్ మీకోసం. Okay, so Four of Swords, ఈ పర్సన్ చాలా హీలింగ్లో ఉన్నారు. హీలింగ్కి ఇంకా టైం పడుతుంది, స్పేస్ తీసుకుంటున్నారు అందుకే. బట్ చాలా స్ట్రగుల్స్ అండ్ జెలసీ పీపుల్ మధ్య ఉంటున్నారు ఈ పర్సన్. చాలా స్ట్రగుల్సమ్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఉంటున్నారు. బట్ మిమ్మల్ని ఒక 10 ఆఫ్ కప్స్ ఎనర్జీలు మాత్రమే చూస్తున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అండ్ మీరే తన ఫ్యూచర్ స్పౌస్ అన్నమాట. ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ సడన్లీ మీకు ఎప్పుడైనా మెసేజ్ చేస్తారు. ఆ మెసేజ్ చేసినప్పటి నుండి మీతో లాంగ్ టర్మ్ కాన్వర్సేషన్ చేస్తారు. అండ్ మిమ్మల్ని అడుగుతారు జనరల్గా, మీ పర్సన్ అలా బిహేవ్ చేస్తున్నా కూడా మీకు ఎందుకు కోపం రావట్లేదు, అసలు తనంటే మీకు ఎందుకు అంత ఇష్టం, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వేస్తారు. So with Ace of Pentacles and Wheel of Fortune, ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్ అని తెలుసుకున్నారు ఇక్కడ మీ పర్సన్ అండ్ మీరు కూడా. And with Ace of Pentacles, ఇది ఒక ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా ఉంది మీకు. అండ్ ఈ పర్సన్ మీకు తన హార్ట్ని కంప్లీట్లీ డెడికేట్ చేశారు. అంటే తన లైఫ్ మొత్తం మీతో ఉండడానికి డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. మీ మధ్య చాలా స్ట్రగుల్స్ అయితే వస్తాయి. అండ్ ఇందాక ఒక పర్సన్ విషయం చెప్పాను, ఒక ఫ్రెండ్, ఈ పర్సన్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఈ పర్సన్కి చెప్తూ, మీ పర్సన్కి చెప్తూ ఉన్నారు ఏంటి అని అంటే, ఈ రిలేషన్ నీకు కరెక్ట్ కాదు అండ్ మీతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయమని ఈ పర్సన్కి నేర్పిస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ అవన్నీ యాక్సెప్ట్ చేయలేదు. ఆ ఫ్రెండ్నే వదిలేసినట్టుగా కూడా తెలుస్తుంది ఇక్కడ. ఓకే, ఆ ఫ్రెండ్కి డిస్టెన్స్ పెట్టారు కానీ మీకు డిస్టెన్స్ పెట్టలేదు. ఈవెన్ దో మీతో కమ్యూనికేషన్ లేకపోయినా కూడా ఈ పర్సన్ మీతో మ్యారేజ్ అనేది చేసుకోవడానికి ప్లానింగ్లో అయితే ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అండ్ ఆఫర్ కూడా ఇస్తారు. But with 10 of Cups energy, ఇది ఒక wish fulfilment card and 4 of Wands, 11 11 card, ఇది ఒక twin flame connection. Okay, so 3 marriage cards అయితే కనబడుతున్నాయి మనకి ఇక్కడ. సో మీ పర్సన్ మీతో మ్యారేజ్ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, సో కంప్లీట్లీ ఈ పర్సన్ ఒక హానెస్ట్ పర్సన్గా మీ ముందుకు వస్తారు విత్ హానెస్ట్ కాన్వర్సేషన్. సడన్లీ మీ ఇంటికి రావచ్చు, లేదా సడన్లీ ఏదో ఒక మార్నింగ్ మీకు మెసేజ్ చేయొచ్చు. ఈ కనెక్షన్ని చాలా స్లోగా ముందుకు తీసుకెళ్తారు ఈ person with 2 of Wands, 3 of Wands and 4 of Wands. అంటే నెక్స్ట్ స్టెప్ ఏం వేయాలి అండ్ మీకు ఎప్పుడు ప్రపోజ్ చేయాలి అండ్ ఎప్పుడు మ్యారేజ్ అనేది ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తను స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఓకే, సో అందుకే మీకు డిలే అవుతుంది తను ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చెయ్యాలన్నా. అరౌండ్ మే 14th మీకు కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఇంకెప్పుడు ఆ కమ్యూనికేషన్కి గ్యాప్ అనేది రాదు. నో కాంటాక్ట్లోకి ఇంకెప్పుడు వెళ్ళరు. ఓకే, సో రాసుల విషయానికి వస్తే ఇక్కడ మనకి మేష, సింహ, ధనుష్ రాసులు, వృషభ, కన్యా, కుంభ, మకర రాసులు అండ్ కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాసులు, ఆల్మోస్ట్ అన్ని రాసులు వస్తున్నాయి ఇక్కడ. మిథున, తుల అండ్ కుంభరాశులు. ఎస్, 12 రాసులు కూడా వచ్చాయి మనకి ఇక్కడ. సో రీడింగ్ మేబీ అందరికీ రెజొనేట్ అవ్వచ్చు. సో కామెంట్ సెక్షన్లో మీరు 1111 అని టైప్ చేసి పక్కన హార్ట్ సింబల్ డ్రాప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇప్పటి వరకు కనుక మీకు రీడింగ్ రెజొనేట్ అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ చూద్దాం. ఎస్, ఈ పర్సన్ చాలాసార్లు మీ నుండి మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేశారు. I'm trying to move on. And మీరు తనకంటే ఒక బెటర్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. అండ్ మీ దగ్గర చాలా డిజానెస్టీ అనేది చూపించారు ఈ పర్సన్. హానెస్ట్గా ఉండలేదు మీతో. సడన్లీ మీరు ఏదైనా విషయం అడిగితే సడన్లీ ఈ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేసేయడం, అంటే అన్నీ బ్లాక్ చేసేసి మీ నుండి దూరంగా వెళ్ళిపోవడం, లేదా మాట్లాడటం మానేయడం ఇలాంటివి చేశారు. ఇంకా అది ఎప్పుడు చేయరు. ఈ కమ్యూనికేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎప్పుడు మీ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రాదు.
సో సరైన టైంలో యాక్షన్ తీసుకోకపోతే మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అన్న భయం కూడా ఉంది ఈ పర్సన్కి. చాలా గిల్టీ ఫీలింగ్ అయితే ఉంది ఈ పర్సన్కి. మిమ్మల్ని బాధపెడుతున్నందుకు మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు. అండ్ మీకు కాల్ చేసి మీ వాయిస్ వినాలి అన్న ఆశ కూడా ఉంది ఈ పర్సన్కి, బట్ కాల్ చేయడం లేదు, waiting for divine timing. Okay, so ఇది ఒక సోల్ కాంట్రాక్ట్ అని తెలుసుకున్నారు ఈ పర్సన్. అండ్ మీ పర్సన్ మీ పర్సన్ని మీరు కేర్ చేయలేదేమో, నెగ్లెక్ట్ చేస్తున్నారేమో, మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న భయం కూడా ఉంది ఈ పర్సన్కి ఒక పక్క. సో ఈ కనెక్షన్ అసలు ఇలా డిస్టర్బ్ చేసింది మీ పర్సనే, సాబటేజ్ చేసింది మీ పర్సన్ అని తెలుసుకున్నారు. సో అందుకే తన లైఫ్లో జరిగిన ఆ పాస్ట్ హిస్టరీ మొత్తం మర్చిపోవడానికి తను చాలా ట్రై చేస్తున్నారు, స్ట్రగుల్ చేస్తున్నారు అనమాట. బట్ ఎంత స్ట్రగుల్ చేసినా కూడా మీ పర్సన్ని వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ అదే రిలేషన్లోకి వెళ్ళమని ఫోర్స్ చేస్తున్నారు కొంతమందిని. బట్ అది మీ పర్సన్కి నచ్చడం లేదు. అండ్ చాలామంది రిలేషన్లో ఇక్కడ డిఫరెన్సెస్ ఎక్కువ ఉన్నాయి, చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అండ్ కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, అండ్ ఈ కనెక్షన్ సాటిస్ఫాక్షన్ అనేది లేదు. సో దాన్ని ఒక సాటిస్ఫైడ్ కనెక్షన్గా మార్చుకోవడానికి చాలా స్ట్రగుల్ అయితే చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ మీరు ఓన్లీ పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ బిహేవియర్ని చాలా కామ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. మీ పర్సన్ మీకు రెస్పాండ్ అయినా అవ్వకపోయినా మీరు మెసేజెస్ అండ్ కాల్స్ చేస్తున్నారు. ఓకే, సో మీరిద్దరు దూరంగా ఉన్నా మీ మధ్య ఉన్న లవ్ అనేది ఎప్పుడూ ఉంటుంది అంటున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్ త్వరలోనే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సో ఇక్కడ రీయూనియన్ అండ్ కమ్యూనికేషన్ అసలు ఎప్పుడు వస్తుంది అనే టైం ఫ్రేమ్ చూద్దాం. మీ ఇద్దరి మధ్య చాలా శత్రువులు అయితే ఉన్నారు, బట్ అసలు వాళ్ళందరికీ కూడా మీ పర్సన్ చాలా దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే తను హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి అనేది తన ఒపీనియన్. ఓకే, రీయూనియన్ అనేది నవంబర్లో అని చెప్తుంది ఇక్కడ టైం ఫ్రేమ్ మనకి. అండ్ కొద్ది రోజుల్లోనే మీ మధ్య కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, in a few days. Okay, time frame మనకి communication in a few days and reunion in November అని వస్తుంది. ఓకే, సో ఇది ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు తీసుకోండి, రెజొనేట్ కాని వాళ్ళు వదిలేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.